బెల్లంకొండ మండలం గోపాలపురం గ్రామానికి చెందినటువంటి నల్లగొర్ల వీరాంజనేయులు గోపీనాయకుపై దాడి చేసి చంపే ప్రయత్నం కానీ, గోపీనాయక్ భార్య నాగమ్మబాయిపై అత్యాచార ప్రయత్నం కానీ, ఈ సంఘటన జరిగి ఇరవై రెండవ తేదీ జరిగినా ఇంతవరకు కేసు నమోదు చేయకుండా బెల్లంకొండ పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గోపీనాయక్కి దరిదాపు ఆరు కుట్లకు పైగా పడి తల పగిలిపోయి సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొంది ఎమ్మెల్సీ అయినా ఇంతవరకు కేసు పెట్టకుండా ఉండటం. రెండవది, ఎవరైతే వీళ్ళ మీద దాడి చేసి అత్యాచార ప్రయత్నం చేసిన వీరాంజనేయులు అతని అనుచరులు ముఖ్యంగా బెదిరిస్తున్నారు, చంపేస్తాము కేసు వెనక్కి తీసుకోకపోతే అని. ఈలోపు పోలీసులు ముద్దాయిల్ని చర్య తీసుకోకపోవడం వల్ల ముద్దాయిలు బాధితులు బెదిరించే స్థితి అనేది నేడు అక్కడ నడుస్తూ ఉంది. తక్షణమే ముద్దాయిలపై ఎస్సీ ఎస్టీ కేసు, అలాగే త్రీ not seven ఇప్పుడు మారిన పరిస్థితుల్లో హత్య ప్రయత్న కేసు నమోదు చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలని, ఎస్సీ ఎస్టీల మీద దాడి జరిగినప్పుడు పోరాడి సాధించుకున్న ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం అనేది అమలు చేయకుండా పోలీసులు చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. తక్షణమే ఈ చట్టం కింద వాళ్ళని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ప్రజా సంఘాలుగా, పీడిఎంగా, ఎంఆర్పిఎస్గా, గిరిజన సంఘంగా, పౌరహక్కుల సంఘంగా మేమందరం కూడా ఈ రోజున బాధితులు వెళ్ళి ఎస్పీ గారికి అర్జీ ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని, రక్షణ కల్పించాలని, ముద్దాయిని అరెస్ట్ చేయాలని, తక్షణమే ముద్దాయిని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, అరెస్ట్ చేయని పక్షంలో పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి దృష్టికి మరి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి బెల్లంకొండ మండలం ఏదైతే ఉందో ఆ బెల్లంకొండ మండలంలో గోపాలపురం గ్రామంలో మా ఎస్టీలు సుగాలి మహిళ సంబంధించినటువంటి బాణావతు నాగమ్మబాయి, అలాగే వాళ్ళ నాయన బాణావతు గోపీనాయక్ గత ఇరవై రెండో తారీఖున మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి బీసీ కులానికి సంబంధించినటువంటి యాదవులు ఎవరైతే నల్లగొర్ల వీరాంజనేయులు వారి యొక్క బృందం మరి అంతకుముందే ఈ అమ్మాయికి సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆ టైంలో మరి ఈ అమ్మాయిని హెరాస్మెంట్ చేసే క్రమంలో వాళ్ళ భర్త బజార్కి వెళ్ళి బజార్ నుంచి వచ్చే టైంలో సాయంత్రం ఏడు గంటలకి ఈ అమ్మాయిని హెరాస్మెంట్ చేస్తుంటే వచ్చి మరి అడ్డగించే క్రమంలో గోపినాయక్ని మరి దాడి చేసి కొట్టి తలకాయ పగలగొట్టి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ వెంటనే మళ్ళా హాస్పిటల్కి సంబంధిత సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్పించడం జరిగింది. మరి అక్కడ కుట్లు వేయించి దానికి సంబంధించినటువంటి మరి లోకల్ పోలీసులు కూడా వచ్చి స్టేట్మెంట్ రాసుకోవడం జరిగింది. దాని తర్వాత మరి ఆ సంబంధిత సంబంధిత బెల్లంకొండ పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకెళ్లి కేసు ఫైల్ చేయమని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వారు ఎస్ఐ పట్టించుకోకుండా మరి వారు ఎవరైతే ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళ అనుచరులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పెద్దలతో ఫోన్లు చేపించుకొని దాన్ని ఆ కేసుని చేయకుండా ఆపుతా ఉన్నారు. మళ్ళా వీళ్ళకి కేసు పెట్టినట్లయితే మేము చంపేస్తామని చెప్పి భయపెడతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి దృష్టిని ఈ రోజు ఈ మూడు రోజులు గడిచిన తర్వాత ఏం పట్టించుకున్నప్పుడు మరి స్థానిక పల్నాడు ఎస్పీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని రావడం జరిగింది. దీనికి సంబంధిత మరి లోకల్ పెదకూరపాడు సీఏ గారికి రాశారు. మా యొక్క డిమాండ్ ఏంటంటే మరి పేదలైనటువంటి గిరిజనులు, లంబాడీలకు సంబంధించినటువంటి మహిళల మీద, వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఈ రకమైనటువంటి దాడులు చేసి భయభ్రాంతులు చేసి చంపుతామని భయపెడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వారి మీద పోలీసు వారు వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టాన్ని అమలు చేసి ఆ కేసు నమోదు చేయాలి. అదే రకంగా వాళ్ళు చంపడానికి ప్రయత్నం చేశారు కాబట్టి అటెంప్ట్ మర్డర్ కేసు దాన్ని కూడా అమలు చేసి వెంటనే వాళ్ళని శిక్ష కేసు ఫైల్ చేసి జైల్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి ఈరోజు ప్రజా సంఘాలుగా మరి గిరిజన సంఘం, పీడిఎం, ఎంఆర్పిఎస్, దళిత గిరిజన సంఘాలకు సంబంధించిన నాయకులు ఈరోజు కలవడం జరిగింది. పౌర హక్కుల సంఘం ఇదంతా కలిసి ఈరోజు చేశాం. సాయంత్రం లోపు కనుక దానికి సంబంధించినటువంటి వెంటనే ఇవ్వకపోతే రేపు మళ్ళా మరి రాష్ట్ర ఎస్టీ కమిషన్కి, జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈ తీసుకెళ్ళినా కూడా మా న్యాయం జరగలేదు అని చెప్పి అనిపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంఘాలు, మిగతా అనేక పౌర హక్కుల సంఘాలు, పీడిఎం, మిగతా సంఘాలను కలుపుకొని ఆందోళన చేయడానికి కూడా పూనుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నటువంటి గోపాలపురం గ్రామానికి చెందిన బాణావతు నాగమ్మ బాయి పైన అదే గ్రామానికి చెందినటువంటి బీసీ కులానికి సంబంధించినటువంటి నల్లగొల్ల వీరాంజనేయులు అతని అనుచరులు ఒక ఆడపిల్లని అమానుషంగా అత్యాచారం చేయాలనే ప్రయత్నంలో ఆ ఇంట్లో చొరబడి ఆ అమ్మాయిని ఆగం చేయబోయే క్రమంలో ఆ అమ్మాయి భర్త అయినటువంటి గోపీనాయకు బజార్ నుంచి ఇంటికి వచ్చి ఇదేంట్రా మీరు నా భార్య పైన అఘాయిత్యం చేస్తున్నారని చెప్పేసి అడ్డగించినప్పుడు ఈ ఐదుగురు కలిసి గోపీనాయక్ తలపగలగొట్టి అతన్ని ప్రాణాపాయ స్థితిలో కొట్టి పడేశారు. ఆ అమ్మాయి కేకలేసి ఆ చుట్టుపక్కల ఉన్న జనం వచ్చేసరికి వీళ్ళు పారిపోవడం జరిగింది. మళ్ళీ కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పక్షంలో మీ భార్య భర్తను చంపుతామని చెప్పేసి వీరాంజనేయులు వాడి అనుచరగణం మాట్లాడటం జరుగుతుంది. వాడికి ఉన్నటువంటి రాజకీయ పలుకుబడిని ఉపయోగించి వీళ్ళని వీళ్ళ వాళ్ళ పైన ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసు అమలు కాకుండా పోలీసు వాళ్ళ ఒత్తిడి చేపించి వీళ్ళని ఇబ్బంది పెడుతున్న ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. పోలీసు వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి, స్వాతంత్రం వచ్చి అరవై సంవత్సరాలు దాటి డెబ్బై వసంతాలు నడుపుకో జరుపుకోబోతామన్నాం. అణగారిన వర్గాలైనటువంటి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీ ఇక్కడ ఎక్కడా రక్షణ లేదు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. ఎవరైతే మంది ఉన్నారో వాళ్ళు దళితులపై దాడి చేయటం, గిరిజనులపై దాడి చేయటం, అవకాశం ఉంటే అత్యాచారం చేసి హత్య చేయటం కూడా జరుగుతూ ఉన్నది. ఈ పోలీసులు కూడా ముద్దాయిలు కాపాడే పరిస్థితుల్లో కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ పోలీసులు కూడా పద్ధతిగా పనిచేసి ఆ దళితులైనటువంటి గిరిజనులైనటువంటి నాగమ్మబాయి గో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బెల్లంకొండ మండలం గోపాలపురం గ్రామానికి చెందినటువంటి గిరిజన మహిళపై అక్కడ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గమైనటువంటి వారు ఇంటిలోకి వచ్చి అత్యాచార ప్రయత్నం చేసి అత్యాచార ప్రయత్నం చేస్తున్న క్రమంలో బయట నుంచి వచ్చినటువంటి తన భర్త వచ్చి నిరోధించినప్పుడు తన భర్తను గాయపరిచి వారిపై అత్యాచార ప్రయత్నం అటువంటి జరిగింది. దీని విషయంలో బెల్లంకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వైద్య నిమిత్తం వాళ్ళు సత్తెనపల్లి మరి ప్రభుత్వ ఆసుపత్రిలో వారు చేరడం జరిగింది. అక్కడ కూడా వారు కేసు నమోదు చేసుకున్నారు. అయితే పోలీసు వారు ఇప్పటి వరకు దాడి చేసిన అత్యాచార ప్రయత్నం, అలాగే దాడి చేసి హత్యా ప్రయత్నం చేసినటువంటి వారిపై ఇంతవరకు చర్యలు తీసుకోకపోగా మీరు ఎటువంటి కేసులు పెట్టినా మిమ్మల్ని చంపుతామనేటువంటి బెదిరిస్తున్నటువంటి వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలా. ఖచ్చితంగా నాగమ్మ వాళ్ళ భర్త గోపీనాయక్కి ఖచ్చితంగా రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసు వ్యవస్థపై ఉందని, అటువంటి పోలీసులు ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఈ రోజును మరి బాధితురాలను తీసుకొని ప్రజా సంఘాలు ఈ రోజున ఎస్పీని కలవడం జరిగింది. ఎస్పీ గారు సంబంధిత సిఐ గారికి మరి అర్జీని రిఫర్ చేయడం జరిగింది. మేము ఒకటే మాట్లాడుతున్నాం, ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో మరి వచ్చినప్పటి నుంచి గిరిజన దళితులపై అనేకమైనటువంటి అత్యాచారాలు, దాడులు జరుగుతుంటే ఈ పోలీసు వారు కనీసం చర్యలు తీసుకోకుండా, బాధితులను బెదిరిస్తుంటే పట్టించుకోకుండా, న్యాయం జరగకుండా అటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు. కాబట్టి తక్షణంగా మేము ప్రజా సంఘాలుగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే నాగమ్మ బాయిపై అలాగే మరి అతను కోట గోపీనాయక్పై ఎవరైతే ఈ అత్యాచార ప్రయత్నం బెదిరింపులు చేస్తూ కేసు కాకుండా చేస్తున్నారో వారిపై తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అత్యాచార కేసు, అలాగే హత్యా ప్రయత్నం కేసు కింద సెక్షన్స్ బుక్ చేసి వారిని అరెస్ట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.